హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. Bigg Boss Telugu season 7 10 వారాల మైలురాయిని దాటేసింది. 10 వారాల ప్రయాణం తర్వాత బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం 10 మంది ఇంటి సభ్యులు మాత్రమే మిగిలారు. దీంతో ఓవరాల్ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ఎవరు ఏ ప్లేస్లో ఉన్నారో ర్యాంకింగ్ ఇచ్చుకోమని బిగ్ బాస్ ఆదేశించాడు. అయితే ఈ వారం పర్ఫార్మెన్స్ ర్యాంకింగ్ను ఇంటి సభ్యులు అందరూ ఏకాభిప్రాయంతో చర్చించుకొని డిసైడ్ చేయాలని చెప్పారు. దీంతో అందరూ చర్చించుకొని డిసైడ్ అయ్యి గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన నెంబర్ల దగ్గర నిల్చోవాలని బిగ్ బాస్ చెప్పాడు. ఇక ప్రతి సీజన్లోనూ టాప్ 5లో ఉన్న వారికే టైటిల్ గెలిచే అవకాశం ఉండడంతో హౌస్ మేట్స్ అందరూ టాప్ 5 పొజిషన్ కోసం పోటీ పడ్డారు. ఇక లాస్ట్ 6 నుంచి 10 వరకు పొజిషన్లు తీసుకోవడానికి హౌస్ మేట్స్ అస్సలు అంగీకరించలేదు. తమ పర్ఫార్మెన్స్ ఆధారంగా తమకు నచ్చిన నెంబర్స్ దగ్గర నిల్చున్నారు కంటెస్టెంట్స్. అయితే ఒక్కో నెంబర్ దగ్గర ఒక్కొక్కరికే ఛాన్స్ ఉండడంతో ఐదారు నెంబర్స్ దగ్గర టై పడింది. నెంబర్ 1వ స్థానం కోసం prasanth, Amardeep మధ్య టై పడింది. అయితే శివాజీ అర్జున్ రైతు బిడ్డకు సపోర్టుగా నిలవడంతో అమర్ ప్లేస్ గల్లంతైంది. కనీసం సెకండ్ ప్లేస్ కోసం ట్రై చేద్దాం అనుకుంటే అక్కడ ఆల్రెడీ శివన్న కర్షిఫ్ వేసుకొని కూర్చున్నాడు. ఇక 3, 4 స్థానాల్లో అర్జున్, గౌతమ్ సెటిల్ అయ్యారు. ఇక ఫిఫ్త్ ప్లేస్ కోసం రతిక, అర్జున్ మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. రతిక నేను ఫిఫ్త్ పొజిషన్లో ఉండాలని అనుకుంటున్నానని చెప్పింది. కానీ రతికను 10th ప్లేస్లోకి వెళ్ళమని కెప్టెన్ శివాజీ అర్జున్ పట్టుబట్టారు. మిగిలిన హౌస్మేట్స్ కూడా రతికకు లాస్ట్ ప్లేస్ కరెక్ట్ అని ఏకాభిప్రాయంతో చెప్పారు. దీంతో రతిక ఇష్టం లేకున్నా తప్పనిసరి పరిస్థితుల్లో చివరి స్థానానికి వెళ్ళిపోయింది. ఇక అమర్ ఫస్ట్ ప్లేస్ కావాలని చెప్పడంతో నీకంత సీన్ లేదు, నీకు 6th place తీసుకోమని గౌతమ్ గొడవకు దిగాడు. ఇక ప్రియాంకను కూడా లాస్ట్కి నెట్టేశారు. ఇక శోభాను కూడా 7th ర్యాంక్కి వెళ్ళమంటూ అమ్మడిని కూడా తొక్కి పడేశారు. శోభాను తొక్కి పడేయడంలో అర్జున్ కీ రోల్ ప్లే చేశాడు. టాప్ 5లో ఉండాల్సిన నన్ను అందరూ కలిసి వెనక్కి నెట్టేశారని ఏడుస్తూ అమర్ ప్రియాంకతో తన బాధంతా కక్కేసింది. మొత్తానికి బిగ్ బాస్ ఇచ్చిన ర్యాంకింగ్ టెస్టుల్లో హౌస్మేట్స్ అందరూ స్కూల్ పిల్లల్లా కొట్టుకోవడం ఆడియన్స్ మాత్రం భలే ఎంటర్టైన్ చేస్తుంది. మరి మీరైతే టాప్ 5 పొజిషన్లు ఎవరికి ఇస్తారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.